బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారు మనతో ఉన్నారు. Hi sir.
Hello అండి, నమస్తే.
రామ్నగర్ బన్నీ అనే సినిమాతో మీ మీ బాబుని చంద్రహాసన్ గారిని ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగనే ఒక మంచి కాజ్ కోసం మీరు అమౌంట్ కూడా డొనేట్ చేస్తారు. మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఆ, నేను ఎప్పటి నుంచో చేస్తున్నానండి నా ఫ్రెండ్స్ తో కలిసి ఆల్రెడీ. బట్ ఇది బాబు నిన్న అడిగినప్పుడు ఇలా ఒకటి చేద్దామని అనుకుని, ఎలాగో ఫస్ట్ లుక్ అనుకుంటున్నాము, రెండు కలిపి చేద్దామని ఇలా అనుకున్నామండి.
తను ఆలోచన చెప్పినప్పుడు మీకు ఏమి అనిపించింది?
చాలా ఎమోషనల్ గా అనిపించింది. అంటే వీడు అలా చిల్లర తిరుగుతాడు, ఇలాంటి అని ఆలోచిస్తాడు అనిపించి స్టన్ అయిపోయాను. తర్వాత లోతుగా ఆలోచించి వాడితో ఎక్కువ మాట్లాడడం మొదలెట్టిన తర్వాత నాకు కనెక్ట్ అవుతుంది, చాలా ఎమోషన్స్ ఉన్నాయి తనలో అని అర్థమవుతుంది.
తన మీద ట్రోల్స్ కానీ వీడియోస్ కానీ చాలా వచ్చినాయి. అలాంటప్పుడు మీరు ఎలాంటి ఎమోషన్ సపోర్ట్ చేశారు తనకి?
నేను నేను సపోర్ట్ చేద్దామని వెళ్ళేలోపు వాడే రివర్స్ లో సపోర్ట్ చేశాడు. డాడీ అసలు పట్టించుకోకు, ఇదంతా కామనే, మనం ప్రూవ్ చేసుకునే వరకు ఎవరైనా ఏమనంటే పడాలి. ఇప్పుడు సాధించకుండా ఎవరైనా ఏమనంటే మనం ఫీల్ కావద్దు, సాధించిన తర్వాత వాళ్ళు అండం మానేస్తారు అని చెప్పి చెప్పాడు. సాధించడానికి టూ ఇయర్స్ కష్టపడి మూడు సినిమాలు కంప్లీట్ చేశాడు. సో అవి జనాల ముందుకు వస్తాయి, తర్వాత కూడా చేస్తాడు, ఏదో ఒక రోజు వాళ్ళని మెప్పిస్తాడని నమ్మకం నాకు ఉంది, కాన్ఫిడెన్స్.
ఆయన ఫస్ట్ సినిమా విజయ్ సేతుపతి గారు టీజర్ లాంచ్ చేశారు కదా, అప్పుడు ఈ టీజర్ కూడా ఎవరితో లాంచ్ చేయడానికి రెడీగా ఉంది?
అంటే ఇంకా మేము ప్లాన్ చేయలేదండి. టీజర్ ఉంది, క్రూ అంతా వస్తారు, టీజరు, సాంగ్స్, దగ్గర దగ్గర ఇంకా పది పదిహేను ప్రెస్ మీట్లు ఉన్నాయండి. ఇది జస్ట్ ఈ రోజు ప్రసాద్ అన్నకి మన చేతుల మీదుగా తను ఇవ్వడానికి పెట్టిన ప్రెస్ మీట్ అనమాట.
సార్, సినిమా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటాను sir. Thank you so much.